ప్రజలందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలి. National Human Rights Council organising secretary Yesupogu Yobu. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా గురజాల నియోజకవర్గం పిడుగురాళ్ల పట్టణంలో శుక్రవారం మధ్యాహ్నం రెండు గంటల సమయంలో National Human Rights Council Palnadu జిల్లా కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పల్నాడు జిల్లా National Human Rights Council organising secretary Yesupogu Yobu మాట్లాడుతూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాబోయే ఎన్నికల్లో ప్రజలందరూ తమ ఓటు హక్కును విధిగా వినియోగించుకోవాలని కోరారు. పల్నాడు జిల్లా మహిళా అధ్యక్షురాలు బొంతా మరియరాణి మాట్లాడుతూ, రకరకాల పార్టీల వారు ప్రజల వద్దకు వచ్చి అలివిగానే హామీలు ఇస్తారని, వాటిని నమ్మొద్దని, వారు ఇచ్చే ఓటుకు నోటును తిరస్కరించాలని కోరారు. ఎవరైతే ప్రజా సంక్షేమం కోసం, ప్రజల కోసం పాటుపడతారో అటువంటి వారిని ఎన్నుకోవాలని సూచించారు. ముందు తరాల భవిష్యత్తు కోసం పనిచేస్తున్న నాయకులను ఎన్నుకోవాలని, ఈ విషయంలో ప్రజలందరూ వి- విజ్ఞతగా ఆలోచించి రాజ్యాంగం కల్పించిన తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని ప్రజలు సూచించారు. ఈ కార్యక్రమంలో పల్నాడు జిల్లా National Rights Council organising secretary Yesupogu Yobu, Palnadu జిల్లా మహిళా ప్రధాన కార్యదర్శి షేక్ సైదాబి, ఉపాధ్యక్షురాలు జి రాజేశ్వరి తదితరులు పాల్గొనడం జరిగింది.